News Andhra. Eluru MP Putta Mahesh Kumar అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వకంగా సమాధానమిచ్చిన కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్. ఆధ్యాత్మిక ప్రాంతాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధులపై ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పార్లమెంటులో అడిగిన ప్రశ్నకు పర్యాటక శాఖ మంత్రిత్వ శాఖ కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వదేశ్ దర్శన్ పథకం కింద గడిచిన 10 ఏళ్లలో కాకినాడ హోప్ ఐలాండ్, కోరింగ వన్యప్రాణుల అభయారణ్యం, పాసర్లపూడి, ఆడూరు, ఎస్ యానం, కోటిపల్లికి 67.88 కోట్లు, నెల్లూరు పులికాట్ సరస్సు, ఉబ్బలమడుగువారి వాటర్ ఫాల్స్, నేలపట్టు, కొత్త కోడూరు, మైపాడు, ఇస్కాపల్లి, రామతీర్థంకు 49.55 కోట్లు, సాలిహుండం, బావికొండ, బొజ్జన్నకొండ, అమరావతికి 35.24 కోట్లు, స్వదేశ్ దర్శన్ 2.0 కోట్లు పథకం కింద బొర్రా గుహలకు 29.87 కోట్లు, ప్రసాద్ పథకం కింద అమరావతిలో యాత్రికుల సౌకర్యాల అభివృద్ధి నిమిత్తం 27.77 కోట్లు, శ్రీశైలం ఆలయం అభివృద్ధికి 48.8 కోట్లు, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అభివృద్ధికి 54.4 కోట్లు, అన్నవరంలో పర్యాటక మౌలిక సదుపాయాల కల్పనకు 25.33 కోట్లు. విశాఖపట్నం వాడరేవు ఔటర్ హార్బర్లోని ఛానల్ డెత్ ప్రాంతంలో క్రూయిజ్ కోస్టల్ కార్గో టెర్మినల్ నిర్మాణానికి 38.50 కోట్లు చొప్పున మొత్తం 37,371 కోట్లు మంజూరు చేసినట్లు మంత్రి బదులిచ్చారు.